ప్రభుత్వ ఉద్యోగాలు పొందే అవకాశాల కోసం శిక్షణ పొందుతున్నారు యువతీ యువకులు. karimnagar ధన్గర్వాడి హైస్కూల్లో డ్రాయింగ్, టైలరింగ్, మ్యూజిక్ తదితర విభాగాల్లో శిక్షణ తీసుకుంటున్నారు విద్యార్థులు. ఆగస్టులో నిర్వహించే పరీక్షకు సిద్ధమవుతున్నారు. ఉమ్మడి జిల్లా నుండి వచ్చిన 560 మందికి పైగా విద్యార్థులు తమ కళలను ప్రదర్శించగా జిల్లా విద్యాధికారి జనార్దన్ రావు పరిశీలించారు. karimnagar ధన్గర్వాడి హైస్కూల్లో హెచ్ఎం గొట్టె ప్రమిద పర్యవేక్షణలో వివిధ రంగాలపై విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. వివిధ జిల్లాల నుండి సుమారు 560 మంది విద్యార్థులు ఇందులో శిక్షణ పొందుతున్నారు. శిక్షణ కార్యక్రమం చివరి దశలో ఉండగా మంగళవారం karimnagar జిల్లా విద్యాధికారి జనార్దన్ రావు శిబిరాన్ని సందర్శించి పరిశీలించారు. శిబిరంలో విద్యార్థులు తయారు చేసిన పెయింటింగ్, వివిధ వస్తువులను ఆసక్తిగా తిలకించారు.
టీచర్ ట్రైనింగ్ కోర్స్ అనేది ప్రతి జిల్లాలోని, ఎర్స్ట్వైల్ జిల్లాలోని కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం karimnagar జిల్లాలో 45 రోజులుగా ధంగర్వాడి హై స్కూల్లో గుట్టె ప్రమోద గారు గవర్నమెంట్ గెజిటెడ్ హెడ్ మాస్టర్, జిల్లా పరిషత్ హై స్కూల్ వారి ఆధ్వర్యంలో 45 రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమంలో 560 పైగా పిల్లలు ట్రైనింగ్ పొందారు. ఈ ట్రైనింగ్ తర్వాత వారు పొందిన కోర్సులలో డ్రాయింగు, టైలరింగ్ ప్లస్ మ్యూజిక్, దీంట్లో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు పాస్ అయిన దానికి టీచర్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ పరీక్షలు ఆగస్టులో ఉంటాయి. పరీక్షలు పాస్ అయిన తర్వాత వీళ్ళకి టీచర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ వల్ల వీళ్ళందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, పబ్లిక్ సెక్టార్లలో కానీ, స్కూళ్ళల్లో, కాలేజెస్లో వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేవి 100% వస్తాయి. దీన్ని బేస్ చేసుకొని హయ్యర్ కోర్స్ చేసుకోవచ్చు. తద్వారా జీవితంలో వీళ్ళందరూ కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ సంపూర్ణంగా వచ్చి జీవితంలో స్థిరపడడం జరుగుతుంది. అయితే ఇదే విధంగా రాబోయే సంవత్సరాల్లో కూడా karimnagarలో మరింత మంది విద్యార్థుల్ని మేము ఎంకరేజ్ చేసి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి తద్వారా భవిష్యత్తులో వీళ్ళందరికీ కూడా స్థిరపడే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
వేసవి శిక్షణ శిబిరంలో విద్యార్థులు తయారు చేసిన వివిధ కళారూపాలు ఆకట్టుకున్నాయి. ప్రముఖుల చిత్రాలు, అల్లికలు, పేపర్తో తయారు చేసిన కళారూపాలు ఆసక్తి కలిగించాయి. తక్కువ కాలంలో అనేక మెలకువలు నేర్పి ఇతరులకు శిక్షణ ఇచ్చేలా తీర్చిదిద్దినట్లు తెలిపారు ట్రైనర్స్.
సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, అన్నిటికన్నా యూస్ఫుల్ ప్రోగ్రామ్. ఎట్లాగంటే 42 డేస్ లోపల ఒక టీచర్నిగా దిద్దడం అనేది జనరల్గా ఏ ఏ కోర్సులో కూడా పాసిబుల్ కాదు ఇది. అట్లాంటిది మనకి ఈ 42 డేస్ లోపల ఒక టీచర్ లాగా వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళకి మెలకువలని నేర్పించి డ్రాయింగ్లో, అదే విధంగా డ్రాయింగ్కి రిలేటెడ్ ఉన్నటువంటి ప్రతి సబ్జెక్ట్లో కూడా వీళ్ళకి స్టూడెంట్స్ అందరికీ నేర్పించాం. మా దాదాపు 584 మంది స్టూడెంట్స్ ఈసారి జాయిన్ అయ్యారు ఈ ట్రైనింగ్లో. అందరూ కూడా చాలా బాగా నేర్చుకున్నారు, చాలా బాగా చెప్పిండ్రు, చేసిండ్రు. వాళ్ళకి డెమో క్లాసెస్ కూడా చాలా బాగా ప్రజెంట్ చేసిండ్రు.
చాలా ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ గవర్నమెంట్ ఇంత మటుకు ఈ పోస్టులను పెట్టట్లేదు, కానీ లేకపోతే మాత్రం ఈక్వలెంట్ టు ఎస్జిటి క్యాడర్ ఇది. సో ఒకవేళ జాబ్ వచ్చేది ఉంటే గవర్నమెంట్ జాబ్ డైరెక్ట్గా 42 డేస్ లోపలే ఒక గవర్నమెంట్ సర్టిఫికేట్, ఎలిజిబుల్ సర్టిఫికేట్ తీసుకోవడం అనేది ఇదొక్క కోర్సుతో మాత్రమే సాధ్యమవుతుంది.
ఈ శిక్షణా కార్యక్రమము గత 40 రోజులు అంటే 39 రోజులుగా జరుగుతుంది, 40 రోజులుగా జరుగుతుంది. ఇందులో విద్యార్థులు నేర్చుకున్నటువంటి ఒక అంశాలకి కొంతమంది ఆల్రెడీగా టైలరింగ్లో వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ ప్రభుత్వం ద్వారా ప్రత్యేకంగా ఈ సర్టిఫికేట్ అనేటువంటిది ఇవ్వడం ద్వారా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు, తర్వాత వాళ్ళు సొంత కాళ్లపైన నిలబడి ఈ తీసుకున్నటువంటి యొక్క కోర్సుకి ఫలితాన్ని పొందేటువంటి ఒక అవకాశం ఉన్నది. ఇందులో ఎక్స్ట్రాడినరీగా చాలామంది మనకు మరి విద్యార్థులు కనిపిస్తున్నారు. ఉన్నత స్థాయి లోపల అంటే బీటెక్, ఎంటెక్, అట్లాగే ఎంబీఏ లాంటి ఒక కోర్సులను చదివినటువంటి ఒక వాళ్ళు మన దగ్గరకు వచ్చినారు. బీఎఫ్ఏ లాంటి కోర్సు చదివినటువంటి ఒక వాళ్ళు వచ్చారు. 600కు పైగా ఉన్నటువంటి ఒక ఈ విద్యార్థులకి మార్గదర్శనం చేసేటువంటి ఒక కార్యక్రమం ఈ ధనగర్వాడి పాఠశాలలో ప్రభుత్వ పక్షాన జరుగుతుంది. దీన్ని తదనంతరంగా వీళ్లకు సర్టిఫికేట్ ఎస్ఎస్సి బోర్డు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాన్ని వారి జీవితంలో వినియోగించుకొని ప్రభుత్వ ఉద్యోగాలు లేదా సొంత కాళ్లపై నిలబడి పనిచేసుకునేటువంటి ఒక అవకాశం ఉన్నది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమం మన జిల్లాలో ఉండడం అనేటువంటిది విశేషం.
ఈ శిక్షణ ఎస్ఎస్సి స్టాండర్డ్ కోర్సుకు ఉన్నత చదువులు చదివిన విద్యార్థులు ఇచ్చారు. బీటెక్, ఎంటెక్, బీఎఫ్ఏ తదితర డిగ్రీ, పీజీ పూర్తి చేసుకున్న వారు శిక్షణ పొందుతున్నారు. తక్కువ కాలంలో శిక్షణతో పాటు సర్టిఫికేట్, ఆ తర్వాత ఉద్యోగ అవకాశాలు ఉండడంతో ఈ సమ్మర్ ట్రైనింగ్ కోసం ఆసక్తి చూపారు. డ్రాయింగ్, టైలరింగ్, మ్యూజిక్ ఇతర రంగాల్లో మంచి ప్రావీణ్యం సంపాదించారు విద్యార్థులు.
మన karimnagar జిల్లాలో ఉన్నటువంటి ఈ కేంద్రం లోపల ఆదిలాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, పెద్దపల్లి, దాదాపు కామారెడ్డి, మిగతా పక్క జిల్లా నుంచి దాదాపు 5-6 జిల్లాల నుండి ఇక్కడ వచ్చి నేర్చుకోవడం జరుగుతూ ఉన్నది. దాదాపు 300 మంది 50 విద్యార్థులు ఇక్కడ డ్రాయింగ్, క్రాఫ్ట్, మ్యూజిక్ ఇవన్నీ నేర్చుకోవడం జరుగుతూ ఉన్నది. దీంట్లో మేము ఇన్స్ట్రక్టర్గా వీళ్ళకి ఏంటంటే ఇంతకుముందు పిల్లలు డ్రాయింగ్ నేర్చుకున్నటువంటి వాళ్ళకి కొన్ని మెలకువలు, పెన్సిల్ వర్కే కావచ్చు, వాటర్ కలర్సే కావచ్చు, పోస్టర్ కలర్స్ తోటి నేర్పించేటువంటి ఆ బ్రష్ పట్టే విధానము, మళ్ళీ నెక్స్ట్ కాబోయే టీచర్లు వీళ్ళు కాబట్టి వాళ్ళకి ఏ విధంగా పిల్లలకి నేర్పించాలనే ఉద్దేశం కొద్దీ మేము ఒక ఇన్స్ట్రక్టర్గా వాళ్ళకు మేము గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
డ్రాయింగ్ ట్రైనింగ్ వల్ల మేము చాలా నేర్చుకున్నాము. షేడింగ్స్ ఎలా వేయాలి అంటే పెన్సిల్ వర్క్సే వచ్చు జస్ట్ అందరికీ. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి షేడింగ్స్, ప్రతి డ్రాయింగ్ ఎలా డ్రా చేయాలి అనేది, ఎలా షేడింగ్ తీసుకోవాలనేది ప్రతి ఒక్క దాంట్లో మేము చాలా నేర్చుకున్నాము. డెమో క్లాసెస్ ఎలా ఇవ్వాలి, తర్వాత పిల్లలు స్కూల్కి నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఎలా టీచ్ చేయాలి అనేది కూడా మేము చాలా నేర్చుకున్నాము ఇక్కడ.
यहाँ पर हम लोग धनगरवाड़ी karimnagar स्कूल में हम लोग 42 डेज़ की TTCC training करने आए हैं। यहाँ पे मेरे साथ और मेरे कई साथियाँ यहाँ पर मौजूद हैं, जो कि हमने बहुत से अच्छे अच्छे क्राफ्ट और ड्राइंग सर्स के ज़रिए, मैडम्स के ज़रिए सीखे हैं।
और मैं उम्मीद करती हूँ कि आइंदा साल भी हम लोग यहाँ पर उर्दू मीडियम के सेंटर रखेंगे। और हमें बहुत खुशी हुई कि हम लोग 42 डेज़ के अंदर ही बहुत कुछ, बहुत सारा सीखने को मिला है यहाँ से।
రానున్న రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలో డ్రాయింగ్, క్రాఫ్ట్ టీచర్గా ఉద్యోగ అవకాశాలు వస్తాయనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు. ఒకవేళ ఉద్యోగాలు రాకున్నా స్వయం ఉపాధి పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి.